Morning good morning అండి. ఘోరం ఘోరం మామూలు ఘోరం కాదనమాట. వీసా అప్లై చేసుకోవడానికి వచ్చామనమాట. మేము చైనా వెళ్దామని ప్లాన్ ఉందనమాట. చైనా వెళ్దాం అనేసి మేము వీసా అప్లై చేసుకోవడానికి వస్తే నా అప్లికేషన్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారంట. కానీ మా ఆవిడ అప్లికేషన్ యాక్సెప్ట్ చేయరంట. యాక్సెప్ట్ ఎందుకు చేయరంటే మా ఆవిడ passport Tunisian passport. Tunisian passport వాళ్ళు దుబాయ్ నుంచి చైనాకి మేము అప్లై చేసుకోలేమంట. ఇండియన్ పాస్పోర్ట్కి అయితే ప్రాబ్లం లేదు. ఇండియన్ పాస్పోర్ట్కి మీరు దుబాయ్ నుంచి అయినా ఏ కంట్రీ నుంచి అయినా కూడా చైనాకి మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ అదే ఒకవేళ టునీషియన్ పాస్పోర్ట్ అంటే అంటే పాస్పోర్ట్ ఇది కొత్తది, కొత్త ఇన్ఫర్మేషన్ అనమాట. మొదటిసారి నాకు తెలిసిందనమాట. అంటే కొన్ని కంట్రీస్కి మీరు వేరే అంటే దుబాయ్లో మీకు రెసిడెన్స్ ఉన్నా కూడా, అంటే మాకు రెసిడెన్స్ ఉంది ఇక్కడ, మాకు ఐడి ఉంది, అన్నీ ఉన్నాయి. అయినా కూడా మా వైఫ్ ఇక్కడ నుంచి అప్లై చేసుకోవడానికి లేదనమాట. అంటే వాళ్ళ కంట్రీ వాళ్ళు పెట్టిన రూల్స్ అనమాట. వాళ్ళ కంట్రీకి వెళ్ళి అక్కడి నుంచి తను అప్లై చేయాలంట. అందుకు మా మేము ఫ్లైట్ టికెట్ మేము ఇంకా ఏం బుక్ చేసుకోలేదు, అన్ని డమ్మీతోనే మేము స్టార్ట్ చేసాం అనమాట. మా ప్లాన్ ఏంటంటే మాది పెద్ద ట్రిప్ ప్లాన్ చేసాం అనమాట. చైనా వెళ్దాం, చైనాలో పది రోజులు ఉందాం, పదిహేను రోజులు ఉందాం అనే మొత్తం ప్లాన్ గేమ్ చేసుకుని రీసెర్చ్ చేసుకుని అన్నీ చేసుకున్నాము. అది దొబ్బింది అనమాట శుభ్రంగానే. లాస్ట్ టైం అలాగే మేము ఇండియాకి కూడా అప్లై చేసుకున్నాం అనమాట. ఇండియాకి కన్ఫర్మ్ బుకింగ్ మాకు ఫ్లైట్ టికెట్ ఉంది. కానీ ఇండియాకి బుక్ చేసుకున్నప్పుడు మాకు మా వైఫ్కి వీసా రాలేదనమాట. అక్కడ మాకు దొబ్బింది. అంటే టోటల్గా మాది మూడు ట్రిప్పులు దొబ్బినాయి అనమాట. ఇప్పుడు మాది ఇండియా ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది లాస్ట్ టైము, అది రెండు నెలల ముందు. కజకిస్తాన్ ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది. ఇది ఇప్పుడేమో చైనా ట్రిప్. ఇప్పుడు చైనా కాకుండా మళ్ళీ ఆల్టర్నేటివ్ ఏ ఆప్షన్ ఉందో చూసుకోవాలి. ఇప్పుడు బ్యాంకాక్ అయితే మా ఇద్దరికి వీసా అవసరం లేదు, బ్యాంకాక్ అన్నా చూసుకోవాలి, లేకపోతే వియత్నాం చూసుకోవాలి. వియత్నాంకి అయితే ఈ వీసా అనమాట. ఇప్పుడు చూస్తాం అసలు మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇప్పుడు ప్లానింగ్ చేసుకుంటాం అనమాట, ఎలా ఉంటుంది ఏంటనేది. ఇక్కడ చూడండి వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. అద్దరిపోతుంది కదా, కేకలా ఉందన్నమాట. ఇది ఆఫీస్ సెంటర్ అనమాట. వీసాలన్నీ అప్లై చేసుకోవాలంటే దుబాయ్లోనే ఇక్కడ నుంచి అప్లై చేసుకోవాలన్నమాట.
చైనా ట్రిప్ అయిపోయింది, ఇంకా మేము ఇంకా క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. అయితే మీరు సజెస్ట్ చేయండి, మీకు మీరు ఏ కంట్రీ వెళ్తే బెటర్ అని. ఏషియాలో ఎక్కడైనా ఏ కంట్రీ కన్నా వెళ్దాం అని అనుకుంటున్నాము. అఫ్ కోర్స్ ఇండియాకి వస్తాం మేము, ఇండియా తర్వాత వెళ్దామని ప్లాన్ అనమాట. ఇండియాకి మేము వస్తాము, వచ్చే నెల మేము ఇండియాకి వస్తాము. ఇండియా తర్వాత మేము వెళ్తాం అనమాట. అయితే ఇండియా తర్వాత ఏ కంట్రీ అయితే బెటర్ మీరు కామెంట్లో అక్కడ చెప్పండి నాకు. మా వైఫ్ పాస్పోర్ట్ మార్చుకో అని చెప్పాను నేను ఎక్కువ, ఎందుకంటే వాళ్ళ కంట్రీకి పాస్పోర్ట్తో మేము కొంచెం స్ట్రగుల్ అవుతున్నాం అనమాట. అరబ్ కంట్రీస్ అయితే కొంచెం భయపడతారు అనమాట, ఎందుకంటే బాంబులు గింబులు పెడతారేమో అని. ఇప్పుడైతే ప్రాబ్లమ్స్ లేవు, అరబ్ వాళ్ళు అందరూ మంచోళ్ళు అయిపోయారు. కానీ అన్ని కంట్రీస్ వాళ్ళు అరబ్ కంట్రీ అరబ్ కంట్రీస్ అంటే ఎస్పెషల్లీ సిరియా, ఫలస్తీన్, తునీషియా, వీళ్ళు టెర్రరిజంలో ఇన్వాల్వ్ అవ్వరు అనమాట. ఇంకా టెర్రరిజం గురించి ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే యూట్యూబ్ కాబట్టి, ప్లస్ మన ఛానల్ పీస్ ఛానల్ కదా, మంచి ఛానల్ కాబట్టి మనం అలాంటివి మాట్లాడుకోను అన్నట్టు. పాస్పోర్ట్ మార్చేసుకో, ఇంకా నువ్వు పాస్పోర్ట్ మార్చేసుకోవడం బెటర్ ఇంకా, ఎందుకంటే తునీషియన్ పాస్పోర్ట్తో నీకు వీసాలు దొరకడం కష్టంగా ఉంటుంది, అది మన యూట్యూబ్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది, అందుకే పాస్పోర్ట్ మార్చేసుకో అని చెప్పాను. మావిడైతే పాస్పోర్ట్ మార్చుకోనని చెప్పాను చెప్పింది. పాస్పోర్ట్ నేను మార్చుకున్నాను అన్నది. నా అరబ్ కంట్రీ పాస్పోర్ట్ నేను ఉంచుకుంటాను అన్నది. ఏ పాస్పోర్ట్ అయితే మనకెందుకండి, మీరు మా ఆవిడకి కామెంట్లో పెట్టండి, మా ఆవిడ కాదు నాకు కామెంట్లో పెట్టండి. ఏమని పెడతారంటే కర్రీ చేంజ్ your passport అని పెట్టండి. Curry change your passport, curry అంటే కరీమా అనమాట. కరీమాని నేను ప్రేమగా కర్రీ అని పిలుస్తాను అనమాట. అయితే కర్రీ చేంజ్ your passport అలా కామెంట్లు పెట్టండి. ఆ కామెంట్లు అన్నీ తనకు చూపిస్తాను అనమాట. కర్రీ చేంజ్ your passport అవన్నీ ఇంకా మనం ఇండియా పాస్పోర్ట్ ఎట్టి వచ్చేద్దాం, అరబిక్ పాస్పోర్ట్ క్యాన్సిల్ చేయించేసి శుభ్రంగా ఇండియన్ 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 పాస్పోర్ట్ ఇచ్చేద్దాం శుభ్రంగా. అయితే telugu నేర్చేసుకుంటుంది, హిందీ కూడా నేర్చుకుంటుంది. అయితే ఈలోగా మనం పాస్పోర్ట్ కూడా మార్పించేద్దాం. అదండి. అయితే ఇండియా గురించి చెప్పుకున్నట్లయితే ఇండియా కూడా వస్తాం చాలా త్వరలోని, అక్టోబర్లో అక్టోబర్లో అక్టోబర్ ఎక్కడి నుంచి వచ్చింది, అక్టోబర్ కాదండి మేలో వస్తాం అనమాట ఇద్దరుని. మే ట్వంటీ ఎయిత్కి మేము దుబాయ్ నుంచి, మేము బిగ్ అనౌన్స్మెంట్ ఏం కాదు, చిన్న అనౌన్స్మెంటే. మే ట్వంటీ ఎయిత్కి మేము దుబాయ్ నుంచి కేరళకు వస్తాం అనమాట, కొచ్చికి. కొచ్చి వచ్చి కొచ్చిన్ కొచ్చిన్ అంటారు మరి కొచ్చి అంటారు ఏమో తెలియదు కానీ అక్కడికి వస్తాం అనమాట. అక్కడి నుంచి మునార్లో ఉంటాం అనమాట. మునార్లో అట్లీస్ట్ మేము నా ఐదు రోజులు ఉంటాం అనుకుంటా. అక్కడి నుంచి ఢిల్లీ వెళ్తాం అనమాట. ఢిల్లీకి అంటే మా వైఫ్కి ఫస్ట్ టైం అనమాట, ఇండియా ఎప్పుడు రాలేదు. అందుకు కొంచెం వేరియేషన్లు చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట మా వైఫ్కి. నా ప్లాన్ ఏంటంటే సౌత్, నార్త్, ఈస్ట్ వెళ్దాం అని అనుకుంటున్నాను. ఈస్ట్ వెస్ట్, ఈస్ట్ వెస్ట్ కానీ అలాగే మూడు ప్లాన్ వేసాను అనమాట. ఆంధ్రాకి రావట్లేదండి అన్ఫార్చునేట్లీ, ఆంధ్రాకి రావట్లేదు. కానీ వస్తే, ఎందుకంటే వస్తే కంపల్సరీ మా ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళకుండా నేను ఓన్లీ హైదరాబాద్కి వచ్చేసి నేను లేకపోతే ఏ విశాఖపట్నంకి వచ్చేసి వెళ్ళిపోయాను అనుకో, మా అమ్మ ఇంకా గుద్దుతుంది అనమాట శుభ్రంగా, మామూలుగా గుద్దుతుంది ఇంకా. అయితే అందుకు ఇండియాకి ఎప్పటికప్పుడు మేము ఆంధ్రాకి ప్లాన్ వేస్తాము, లాంగ్ ప్లాన్ వేస్తాం. ఎందుకంటే ఆంధ్రాకి వచ్చామంటే మేము గ్యారంటీగాని లాంగ్ ట్రిప్పే వస్తాం. ఇంటికి వెళ్తాము, ఇంటికి వెళ్ళి, ఎందుకంటే మా వైఫ్ ఎప్పుడు ఇండియాకి రాలేదు, అంతేకాకుండా మా ఇల్లు ఎప్పుడు చూడలేదు, నేను తన ఇల్లు చూడలేదు, తనను మా ఇల్లు చూడలేదు అనమాట. అయితే అలా పెళ్లి చేసుకున్నాం. అవునండి నవ్వుకోండి, అలా ఎలా పెళ్లి చేసుకున్నారండి అంటే ప్రేమ అండి మధ్యలో. మరి ప్రేమ ఉంటే మీరు ఇల్లులు గిల్లులు అలాంటివి ఏం చూసుకోరనమాట. అయితే అయితే అంతేనండి. ఆంధ్రాకైతే నెక్స్ట్ టైం నేను ప్లాన్ వేస్తాను. కానీ ఇప్పటికైతే మేము కొచ్చి, కొచ్చి నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి మనాలి వెళ్తాం అనమాట. మనాలి నుంచి లాహోల్ అనే ఒక సిటీ ఉంటుంది అనమాట. అద్దరిపోతుంది అనమాట. వీడియో వీడియోస్ చూసాను, ఫొటోస్ చూసాను అనమాట, కేకలా ఉంది. అందుకు మీరు వీడియోలు చూస్తూ ఉంటాను కంటిన్యూస్, కానీ కంటెంట్లు మాత్రం బాగుంటాయి. కంటెంట్ల కంటే వీడియోలు ఇంకా బాగుంటాయి. ఓకే, లైక్ పెడతా కొడతా ఉండండి ప్రతి వీడియోకి లైక్ కొడతా ఉంటే, చిరంజీవి గారు చెప్పినట్టు స్టాలిన్ సినిమాలో మీరు ఒక్క ముగ్గురిని సహాయం చేశారనుకో, ఆ ముగ్గురు ముగ్గురు సహాయం చేస్తారన్నట్టు. అలాగే యూట్యూబ్ కూడా అల్గారిథం అలాగే పనిచేస్తుంది అనమాట. మీరు ఒక లైక్ కొట్టారంటే ఆ లైక్ కొట్ట కొట్టడం వల్ల ఇద్దరికి వీడియో వెళ్తుంది అనమాట. ఆ ఇద్దరు ఇద్దరికి ఇద్దరు ఇద్దరికి ఇంకా అలాగలాగా ఇంకా మ్యాథ్స్ టీచర్ అయిపోతారు అనమాట. అది అయితే అదండి.
చైనాకి దొబ్బింది. నెక్స్ట్ ఇప్పుడు చూసుకోవాలి దేనికి వెళ్ళాలో, ఏం చేయాలో ఏంటనేది. దాన్ని బట్టి నేను ఆలోచించుకుంటా ఆలోచించుకుంటాను. ఓకే అండి, ఎంత ఈ వీడియోని ఆపేస్తున్నాను. ఎక్కువ మాట్లాడానంటే మళ్ళీ ఏంట్రా ఈడు వీడియోలో ఏం లేదు సొల్లేస్తున్నాడు అని కామెంట్లు పెడతారు. వద్దండి, అలాంటి కామెంట్లు పెట్టకండి, మంచోడిని నేను, సరేనా? మళ్ళీ మళ్ళీ కలుద్దాం అండి. Okay, good bye good bye.